హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య 63వ భాగం వినండి. ఆదిత్య వచ్చిన సంతోషంలో అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటున్నారు. అక్కడి నుండి కొనసాగింపు. ఆదిత్య, మనం ఇది అయిపోయాక ఒక దగ్గరికి వెళ్ళాలి అంది వాసంతి. అలాగే అక్క అన్నాడు ఆదిత్య. ఆవిడ రమ్మంటే చాలు, ఎక్కడికని కూడా అడగకుండానే ఓకే అంటున్నాడు అనుకున్నాడు రవి. జయ, అశు ఇద్దరూ వెళ్ళిపోయారు. పూర్ణ, రవి ఇద్దరూ వెళ్తూ ఇంటికి వచ్చేరా అంది పూర్ణ. లేదమ్మా, ఈ మూవీ కంప్లీట్ అయ్యాక వస్తాను అన్నాడు ఆదిత్య. సరే నీ ఇష్టం, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండు అంది. అందరూ వెళ్ళాక వాసంతి, మాలతి, శరత్, ఆదిత్య ఉన్నారు. అక్క ఎక్కడికో వెళ్ళాలన్నావు, వెళ్దామా అన్నాడు. నలుగురు వెళ్దాం అంటూ వాసంతి తన కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతే, వద్దక్క నేను డ్రైవ్ చేస్తాను అన్నాడు ఆదిత్య. కూర్చుని, చెప్పక్క ఎక్కడికి వెళ్ళాలి అన్నాడు. నువ్వు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చావు కదా, అక్కడికి వెళ్ళాలి. మన మనిషి అక్కడున్నాడు, మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం అంది. అక్క ఆవిడ మెసేజ్ చేసింది నిజమేనా అన్నాడు. నిజమే ఆదిత్య, కానీ టూ లేట్ అంది. ఏమైందక్క అన్నాడు. గొంతులో చిన్న వణుకు. వెళ్తున్నాం కదా, తెలుసుకుందాం అంది. అందరూ ఆ మెసేజ్ చేసిన సుధా దగ్గరికి వెళ్ళారు. ఆదిత్యను చూస్తూనే ఆదిత్య అంటూ గట్టిగా కావలించుకుని ఏడుస్తోంది. ఏమైందమ్మా ఏమైంది అంటున్నాడు ఆదిత్య. ఆవిడ ఆ బాధ నుండి బయటపడడానికి కొద్దిసేపు పట్టింది. నా కొడుకు ఫ్రెండ్స్తో గొడవ పడ్డాడు. వాళ్ల నుండి ప్రాణాపాయం ఉందని ఇల్లు కదలకుండానే ఇంట్లోనే ఉండిపోయాడు. అప్పుడే టీవీలో వాళ్ళు డ్రగ్స్ తీసుకున్న పిల్లల్ని నువ్వు సేవ్ చేయడం చూశాను. అందుకే నువ్వు గుర్తొచ్చి నీకు మెసేజ్ చేశాను. ఫోన్ కూడా చేశాను. నీకు ఫోన్ పోవట్లేదు. మెసేజ్ అయితే నువ్వు ఫోన్ ఆన్ చేసినప్పుడు చూసుకుంటావని మెసేజ్ చేశాను అంది దుఃఖాన్ని ఆపుకుంటూ. అమ్మా, షూటింగ్ వల్ల నా ఫోను స్విచ్ ఆఫ్లో ఉంది అన్నాడు. అదే అర్థమైంది, నువ్వు కనిపించట్లేదు అని అందరూ పెడుతున్నప్పుడు బహుశా నిన్నెవరైనా కిడ్నాప్ చేశారేమో, నా కర్మ ఇంతే అనుకున్నాను. వాడిని ఇల్లు వదిలి వెళ్ళొద్దని ఎంత మొత్తుకున్నా వినలేదు. ఇంటి నుండి వెళ్ళాడు. అప్పటి నుండి కనిపించలేదు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను, కానీ ఎక్కడా దొరకలేదు అంది. ఏం కాదమ్మా, ఎప్పుడైనా మనం వెళ్దాం, మీరు టెన్షన్ పడకండి, నేను వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కనుక్కుంటాను అన్నాడు ఆదిత్య. అవసరం లేదు ఇంకా ఆదిత్య, వాడిని వాళ్ళ ఫ్రెండ్స్ పైలోకానికి పంపేశారు. పెద్దవాళ్ల పిల్లలు అవడంతో వాళ్ళు కేసు నుండి బయటపడిపోయారు. నాలాంటి వాళ్ళ కోసం పోలీసులకు ఏం పడుతుంది? ఏమీ చెయ్యట్లేదు. నువ్వైనా ఏదో చేస్తావని ఆశపడ్డాను ఆదిత్య అంది. కంట నుండి నీరు ఆగట్లేదు ఆదిత్యకి. ఎంత పెద్ద పొరపాటు చేశాను. నా కోసం ఒకరిలా ఎదురు చూస్తున్నారని నిజంగా నాకు తెలీదు. అమ్మా, నా షూటింగ్ ఆపేస్తారు, నా కల చెదిరిపోతుంది అన్న భయమే కానీ ఇవన్నీ ఆలోచించలేదు అన్నాడు. నీకు తెలియదు కదా నాన్న, తెలుసుంటే ఏదో ఒకటి చేసేవాడివి, నాకు నమ్మకం ఉంది అంది. అబ్బాయి పేరేంటమ్మా అన్నాడు. అభయ్ అంది దుఃఖం నిండిన గొంతుతో. అక్క, మనం అభయ్ ఫౌండేషన్ అని ఒకటి పెడుతున్నాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా మనం రెస్పాండ్ అవుతాం. నేను ఇక్కడ ఉన్నా ఉండకపోయినా అది అందరికీ హెల్ప్ చేసేలాగా ఉండాలి. అలాంటి వాళ్ళని చూడవా అన్నాడు దృఢంగా. సరే అయితే నీ ఐడియా బాగుంది, అందరూ ఉన్నాం కదా, మనందరం చేతులు కలిపేద్దాం. వీళ్ళ అబ్బాయి పేరుతో దాన్ని స్థాపించి ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా మనం అందుబాటులో ఉందాం అంది మాలతి. నేను దీంట్లో భాగస్వామ్యం అవుతాను అన్నాడు శరత్. ఆ ఇంట్లోనే అభయ్ ఫౌండేషన్ స్థాపించడానికి అవసరమైన నిర్ణయాలన్నీ తీసుకున్నారు. ఈ ఇంటిని ఈ ఫౌండేషన్ కోసం రాసిస్తున్నాను, రిజిస్ట్రేషన్కి ఏర్పాటు చేయండి. ఆదిత్య, నాకంటూ ఎవరూ లేదు, ఉన్నదొక్కడే నా కొడుకు. వాడు కూడా అలా వెళ్ళిపోయాడు. వాడి పేరు మీద స్థాపిస్తున్న సంస్థకి నేను ఇంటిని మీకు రాసిస్తున్నాను అంది సుధా దృఢంగా. ఫౌండేషన్కి అన్నీ సమకూరాయి. వాసంతి, మాలతి, శరత్ వీళ్ళంతా ఆ పనుల్లో బిజీగా మారారు. వాసంతి కోర్టుకు వెళ్తూ ఉండడం వల్ల మాలతి, శరత్ పూర్తిగా ఫౌండేషన్ పనులు చూసుకుంటున్నారు. మాలతి హుషారుగా ఆ పనుల్లో పాల్గొనడం వాసంతికి చాలా సంతోషంగా ఉంది. 2 రోజుల్లోనే ఆ బిల్డింగ్ని ఎలా మార్చాలి, ఫౌండేషన్ లోగో దగ్గర నుండి మొత్తం అంతా రెడీ చేసి పెట్టారు ఇద్దరు. ఇద్దరూ కలిసి చేయడంతో ఇద్దరి మధ్యన సాన్నిహిత్యం పెరుగుతోంది. ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడింది. 2 రోజుల్లో పనులన్నీ కంప్లీట్ చేసి మూడో రోజు మీడియాను పిలిచి ఓపెనింగ్ చేశారు. సుధా చేతుల మీదుగా ఓపెన్ చేశారు. ఆవిడికి జరిగిన అన్యాయాన్ని మీడియా ముందు వెల్లడించాడు ఆదిత్య. ఎవరికి కష్టం వచ్చినా సంప్రదించాల్సిన నెంబర్స్ మీడియా వాళ్ళందరికీ షేర్ చేశారు. ఆ కార్యక్రమం జరుగుతుండగానే జయ, అశు ఇద్దరూ వచ్చారు. అశు స్టేజ్ మీదకి వచ్చి ఆ ఫౌండేషన్కి నా డొనేషన్ 50 లక్షలు అంటూ ఒక బ్యాగ్ ఆదిత్య చేతికి ఇచ్చింది. వాసంతి కూడా ఒక చెక్ సైన్ చేసి మాలతి పేరు మీదుగా 1 కోటి రూపాయలు ఫౌండేషన్కి ఇచ్చింది. లైవ్ టెలికాస్ట్లో ఇదంతా చూస్తున్న యశస్వికి అసహనంగా ఉంది. అక్కడ మాలతి, వాసంతి, జయ మొత్తం అందరూ కలిసి ఉండడం, మాట్లాడుకోవడం, వీళ్ళు పట్టుకెళ్ళి 50 లక్షలు డొనేట్ చేయడం అతనికి కంటకింపుగా ఉంది.
ఇదంతా చూస్తున్న హాసిని తను కూడా ఏదైనా చెయ్యాలి అనిపించింది. వెంటనే ఫోన్ అందుకుని ఉమాకు ఫోన్ చేసింది. ఎక్కడున్నావు అంది. ఆదిత్య అబ్బాయి ఫౌండేషన్ ఓపెనింగ్ కదా, అక్కడే ఉన్నాను అంది ఉమా. నువ్వెందుకున్నావు అక్కడ? నువ్వు ఇంకా ఊరికి వెళ్ళలేదా అంది. వెళ్ళలేదురా, జయ మేడం దగ్గరే ఉండిపోయాం మేమిద్దరం. నిన్నో మాట అడగాలి, మేము ఎలాగో ఇక్కడే ఉండిపోయాం, నువ్వు కూడా ఇక్కడే ఉంటున్నావు, ఆ ఇల్లు అమ్మేద్దామా అంది. నేను దానికే చేశాను, అమ్మేసి సగం నువ్వు తీసుకుని నాకు సగం డబ్బులు ఇస్తావా అంది. ఎందుకురా, అలా ఏమొద్దు, మేం బ్రతకగలం. ఒక పని చెయ్యి, నువ్వు సగం తీసుకుని మిగిలిన సగం డబ్బులు ఈ ఫౌండేషన్కి ఇస్తావా? ఆ పిల్లాడు ఏదో మంచి పని చేస్తున్నాడు, మన వంతు సాయం మనం చేయాలి కదా అంది. సరే ఆ పని చూడు అంది హాసిని. నువ్వు అనాలి కానీ పార్టీ రెడీగానే ఉందిరా, నువ్వు అనలేదని నేను చెప్పలేదు. వాళ్ళు ఎప్పుడు రిజిస్ట్రేషన్ అంటే అప్పుడు మరి నువ్వు రావాల్సి ఉంటుంది, మీ పెద్దమ్మకి ముందే చెప్పు అంది. సరే అని కాల్ కట్ చేసింది హాసిని. ఎందుకు ఇప్పుడు ఆ ఇల్లు అమ్మమంటున్నావు? ఉంటే అలా ఉంటుంది కదా అంది రాజేశ్వరి. ఎందుకు పెద్దమ్మ, అక్కడ ఏమన్నా ఉంటున్నావా ఏమన్నానా? లేని దానికి అది అలా పడి ఉంటుంది, ఏదో అవసరానికి పనికొస్తుంది కదా అంది హాసిని. టీవీ లైవ్ ప్రోగ్రాం చూస్తూ తను అది అమ్మడం గురించి మాట్లాడుతుందంటేనే విషయం అర్థమైంది రాజేశ్వరికి. మంచిదే, కానీ పిల్లకి ఏ ఆధారం లేకుండా పోతుంది అనుకుంది మనసులో. టీవీలో అదంతా చూస్తున్న యశస్వికి మనసాగడం లేదు. జయాకి ఫోన్ చేశాడు. ఎక్కడున్నావు అన్నాడు తెలియనట్టుగా. మీరు టీవీ ముందే ఉన్నారా? నేను చెయ్యి ఊపుతున్నాను చూడండి, ఇక్కడే ఉన్నాను. చెప్పండి. మీరు చేస్తారని ఎక్స్పెక్ట్ చేశాను, అలాగే చేశారు అంది జయ. ఎక్కడిది నీకు 50 లక్షలు అన్నాడు సూటిగా. మొన్న అశు మూవీ నుండి వచ్చినవి అంది. మరి మొన్న నేను కష్టాల్లో ఉన్నానంటే తల్లి కూతురు ఇద్దరు ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదు అన్నాడు. మీరు ఖర్చు పెట్టేది ఎందుకో మాకు తెలుసు కనుక ఇవ్వలేదు. ఆదిత్య ఎందుకు ఖర్చు పెడుతున్నాడో తెలుసు కనుక తీసుకొచ్చాం అంది. మీరిద్దరూ ఒకటై నన్ను బయటికి గెంటేశారు కదా, నీకు వాసంతి మాలతితో ఎప్పటి నుండి పరిచయం అన్నాడు. మీకున్నంత పాత పరిచయం నాకు లేదులేండి, మీరు జైలుకు వెళ్ళగానే పరిచయం కలిగింది. మీ దృష్టి మళ్ళీ మాలతి మీద పడిందేమో. ఇప్పుడే మనుషుల్లోకి వచ్చి నవ్వుతూ బ్రతుకుతోంది. మీ నీడ కూడా పడనివ్వకండి అంది. అలాగేనండి చిత్తం అమ్మగారు, మీరు ఎలా చెప్తే అలాగేనండి అన్నాడు వెటకారంగా. మీకు ఒక ఆడపిల్లుంది, ఒక ఆడపిల్లను ఉసురు పెట్టడం అవసరమా? అది మన ఆడపిల్లకు తగులుతుంది జాగ్రత్త. అది మీ కూతురే కాదు, నా కూతురు కూడా. మీరేదైనా చేస్తున్నప్పుడు మీ కూతుర్ని మీ దృష్టిలో పెట్టుకోకపోయినా మీరేదైనా చేశారని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నేను మిమ్మల్ని రోడ్డు వరకు ఈడ్చి ఈ నిజాలు అందరికీ బట్టబయలు చేస్తాను. అప్పుడే నా కూతురికి అది తగలకుండా ఉంటుంది అంది. ఒక్క సినిమా తీసి ఎన్ని మాటలు నేర్చావే, నీ మాటలన్నీ విన్నాను కదా, ఇప్పుడు నా చేతలన్నీ చూద్దువుగా నువ్వు అన్నాడు పంతంగా.
నావి ఒట్టి మాటలే అనుకుంటున్నారేమో, చేతలు కూడా గట్టిగానే ఉంటాయి. నేను ఒకప్పటి చెయ్యను కాదు, ఏది చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెయ్యండి, లేదంటే పర్యవసానం చాలా దారుణంగా ఉంటుంది. మీరు కలలో కూడా ఊహించలేరు అంది జయ. నాకే ఛాలెంజ్, కాసుకోవే అయితే. ఇప్పుడు ఆ స్టేజ్ పైన ఉన్న అందరినీ నా దగ్గరికి వచ్చి బ్రతిమాలేలా చేసుకుంటాను. నేనెంత ఎదిగానంటే ఎన్ని చేసుంటాను. ఎన్నాళ్ళు నువ్వు ఇంట్లో నా భార్యలా పడి ఉన్నావు కనుక నీ జోలికి నేను రాలేదు. ఇప్పుడు నువ్వు నా ముందే గాండ్రిస్తున్నావు, కాసుకో అన్నాడు పొగరుగా. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.